ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల.
ఆది జ్వాల, అనంత జ్వాల, వైర జ్వాల, వీర జ్వాల, దైవ జ్వాల, దావాగ్ని జ్వాల అంటూ మొదలవుతుంది కంగువ సినిమాలోని ఫైర్ సాంగ్. సూర్య హీరోగా శివ దర్శకత్వంలో రూపొందిన పీరియాడికల్ ఫిల్మ్ ఇది. ఈ చిత్రంలో దిశ పటాని హీరోయిన్ గా నటించగా బాబీ డియోల్, యోగి బాబు కీలక పాత్రలో పోషించారు. నేడు సూర్య పుట్టినరోజు సందర్భంగా కంగువ సినిమా నుంచి చిత్ర యూనిట్ మొదటి పాటను విడుదల చేశారు. ఈ పాట ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ పాట వింటుంటే అభిమానుల్లో ఉత్సాహం ఉరకలు వేస్తుంది. ఈ కొత్త పాటకు అభిమానులు విపరీతంగా స్పందిస్తున్నారు. సూర్య పుట్టినరోజు సందర్భంగా గ్రీన్ స్టూడియో అభిమానులకు స్పెషల్ సర్ప్రైజ్ ఇస్తూ ఫైర్ సాంగ్ విడుదల చేసింది. ఈ పాట విడుదలైన వెంటనే మంచి వ్యూస్ను సొంతం చేసుకుంది. పవర్ఫుల్ బీట్స్ అలాగే ఆకట్టుకునే విజువల్స్ ఈ పాటకు హైలైట్స్ అని చెప్పాలి. ఈ సాంగ్ పై సూర్య అభిమానులు రకరకాలుగా స్పందిస్తున్నారు. రెండున్నర సంవత్సరాల నిరీక్షణ ఫలించిందని రాసుకొచ్చారు కొందరు. ఈ చిత్రం గురించి చెప్పాలంటే చాలా కాలంగా దాని యుద్ధ సన్నివేశం గురించి చర్చ జరిగింది. కంగువ అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్ ప్రేక్షకులను అలరించాయి. ఇక ఇప్పుడు సాంగ్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. South industry big super star Suriya తన నలభై తొమ్మిదవ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. సూర్యకు తెలుగు, తమిళ్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నేడు సూర్య పుట్టినరోజు సందర్భంగా ఆయన సోషల్ మీడియా వేదికగా అభిమానులు, సినీ సెలబ్రిటీలు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా విడుదలైన ఈ పాట నెట్టింట వైరల్గా మారింది.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.